అందరికీ నమస్కారం అండి. ప్రతి మనిషి తన జీవితకాలంలో తెలుసో తెలియకో, చిన్నదో పెద్దదో తప్పులు చేస్తూనే ఉంటాడు. తప్పులు చేయకుండా ఉండడానికి మనమేమీ మహాత్ములం కాదు, సాధారణ మనుషులం. కానీ చేసిన పని తప్పు అని తెలిసినప్పుడు దాన్ని సర్దిద్దుకునే ప్రయత్నం చేయాలి. మళ్ళీ దాన్ని మన జీవితంలోనికి రెండోసారి ఆహ్వానించకూడదు. అప్పుడే మనం పరిపూర్ణత సాధిస్తాం. అది ఏ విషయంలోనైనా కావచ్చు, చదువు, ఉద్యోగం, వ్యాపారం, సంసారం, ఇలా దేనిలోనైనా. మరి ఇది అంత చిన్న విషయం కాదు, చెప్పినంత సులువు కాదు. మనల్ని మనం మార్చుకుంటూ రావాలి. అంటే చిన్న చిన్న విషయాలను కూడా పరిగణనలోకి తీసుకోవాలి. పెద్ద పెద్ద విషయాల గురించి మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు కాదు, చిన్న చిన్న విషయాలను కూడా మనం అర్థం చేసుకున్నప్పుడే మనకు పూర్తి పరిణితి వచ్చింది అని అర్థం. పెద్ద పాము కూడా చిన్న చిన్న చలిచీమల చేత చిక్కి చచ్చిపోతుంది. చిన్న చిన్న తప్పులే కదా అని వదిలేస్తే అవే మనల్ని కాలనాగే కాటు వేస్తాయి. పిల్లల విషయంలో మరీ జాగ్రత్తగా ఉండాలి. చిన్న తప్పులే కదా అని వారిని వదిలేయకుండా ఆ తప్పు వల్ల జరిగే పరిణామాన్ని వారికి వివరించి పెంచాలి. అప్పుడే సమాజానికి, దేశానికి ఉపయోగపడే పౌరులుగా పెరుగుతారు. ఈ విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.